హే గైస్, ఈరోజు నేను మా అక్క వచ్చేసి బిర్యానీ అయితే ఇంట్లో చేసాం. ఎలా చేసామో చూసేద్దాం పదండి. ఫస్ట్ చికెన్ అయితే మనం నీట్గా అయితే వాష్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం అల్లంని అయితే పీసెస్ చిన్న పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుదీనాని అండ్ కొత్తిమీరని అయితే వేసి చేసుకోవాలి. అండ్ పచ్చిమిరకాయలని అవన్నీ అయితే మనం ఫస్ట్ మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని అయితే చికెన్లో అయితే వేసేసుకుందాం. అండ్ నెక్స్ట్ కారం అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే నిమ్మకాయని ఒక హాఫ్ నిమ్మకాయ అయితే మనం పిండేసుకుందాం. అండ్ మనం ఆ గింజలను అయితే తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చికెన్ మసాలా అయితే వేసేసుకోవాలి. అండ్ గరం మసాలా కూడా కొంచెం వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం పెరుగు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం మొత్తం కలిపేసుకుందాం. మొత్తం ముక్కకి బాగా చికెన్కి బాగా పట్టేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఫస్ట్ బాగా కలుపుకోవాలి, బాగా ముక్కకు పట్టేటట్టు. ఇప్పుడు దాని మీద వచ్చేసి కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని దాని మీద ప్లేట్ పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, బాగా దానికి ముక్కకి పట్టేటట్టు మసాలా. అంత లోపల మనమైతే రైస్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి రైస్ని అయితే బాగా మనము. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైస్లో కాస్త ఉప్పు వేసేసుకొని మనం కొంచెం పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ పైన కనిపించేటన్ని వేసేసేయాలి, దాంతో రైస్లో వేసేసేయాలి. దాంతో కొంచెం నెయ్యి కూడా వేసేసేయాలి. తర్వాత అయితే మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ మనకు కావాల్సిన అయితే కట్ చేసుకోవచ్చు. ఒక బిగ్ సైజ్ అయితే ఒక త్రీ టు ఫోర్ అయితే కట్ చేసుకోవచ్చు మనం. ఆనియన్స్ మనకి ఇష్టమైతే ఇంకా ఎక్కువైనా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బిర్యానీలోకి గ్రేవీ కోసం మనమైతే చికెన్ కర్రీని అయితే చేసేసుకుందాం. ఫస్ట్ బౌల్లో ఆయిల్ వేసేసి తర్వాత తర్వాత గింజలు అయితే వేసుకోవాలి. బాగా కొంచెం అవి కాగిన తర్వాత మనము జీలకర్ర అవి అయితే వేసేసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలి మనము. అండ్ నెక్స్ట్ దాంతో అయితే మనం చికెన్ మసాలా అయితే మనం గ్రైండ్ చేసుకునేది దాంతో అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా అయితే మనం అయితే కలబెట్టుకోవాలి ఫస్ట్ దాన్ని.
చేసుకోవాలి.
నెక్స్ట్ దాంతోకైతే చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి మనం. చిన్న పీసెస్ అయితే ప్రిఫర్ చేయాలి మనం కర్రీలోకి. అండ్ నెక్స్ట్ దాన్ని అయితే మనం నీట్గా కలిపెట్టేసుకుందాం.
నీట్గా అయితే కలిపెట్టుకోవాలి. మనకు ముక్కకి మసాలాకి బాగా పట్టే కోసం మనం నీట్గా అయితే కలిపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ దాంతో మనం పసుపు వేసుకోవాలి.
Turmeric
పసుపు
Mix well.
Next బాగా దాన్ని కూడా బాగా కలబెట్టుకోవాలి. కొంచెం కారం కూడా వేయాలి. అదైతే కొంచెం వీడియో రికార్డ్ అయితే అవ్వలేదు. మళ్ళీ బాగా కలిపెట్టేసుకో. మనకు కర్రీ అయితే ఉడుకుతుంది. మనం కాసేపు దాని మీద ప్లేట్ పెట్టేసి మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం బ్రౌన్ కలర్లో బిర్యానీ కోసం. ఫస్ట్ గిన్నెలో ఆయిల్ పోసేసి కొంచెం కాలనివ్వాలి. తర్వాత ఆనియన్స్ వేసేసి కాసేపు డీప్ ఫ్రై చేసుకోవాలి మనం. ఇలా పై వీడియోలో వచ్చేలాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనమైతే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని అలా జాలితో మనమైతే పక్కన పేపర్లో అయితే వేసుకోవాలి. పేపర్ అయినా మనకు టిష్యూ అయినా మనకు మాకైతే పేపర్ ఉంది కాబట్టి పేపర్లో అయితే వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ఇందాక కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేది అయితే తీసి పక్కన పెట్టుకోవాలి కొంచెం కూల్ అయ్యేంత వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. దాంతో ఫస్ట్ పైన డీప్ ఫ్రై ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అండ్ తర్వాత వేడి వేడి ఆయిల్ కూడా వేసుకోవాలి మనం ఇందాక పెట్టుకుంది. అండ్ దాంట్లో అయితే మనం దాల్చిన చెక్కను అయితే వేసుకోవాలి. అండ్ దాంట్లో బిర్యానీకి సంబంధించిన మసాలాలు ఉంటాయి, అవి కూడా వేసేసుకోవాలి. వేసి బాగా కలబెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ దాన్ని అయితే మనం కొంచెం ఉడికేయాలి. మనకు మన బిర్యానీ కోసం చేసుకున్న కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకైతే దాన్ని తీసి టేస్ట్ కూడా బాగానే వచ్చింది. మనం ఇందాక పక్కన పెట్టుకున్న రైస్ రైస్లో అయితే మనం కొంచెం కొత్తిమీర వేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకొని మనం అయితే బాగా కలబెట్టుకోవాలి. మనం రైస్ని అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మనకి అన్నం అయితే ఉడకాలి మనకు. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద బౌల్లోకి అయితే మనం నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. నీట్గా మొత్తం అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆ బౌల్లో అయితే మనం రైస్ని అయితే వేసేసుకోవాలి. లేయర్స్ లేయర్స్ టైపు. ఫస్ట్ ఒక లేయర్ అన్నం వేసేసి తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్ అయితే మళ్ళీ అన్నం వేసేసుకోవాలి. నీట్గా మనం చుట్టూరు అంత వేసేసుకుందాం. నెక్స్ట్ తర్వాత వచ్చేసి కొన్ని కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ లేయర్ అయితే వేసేసుకోవాలి. అన్నం అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ అంతా మనం ప్రాసెస్ అంతా పైన చూపించే విధంగా అయితే చేసేసుకోవాలి. అండ్ ఫైనల్లీ వచ్చేసి మనం పైన అయితే డీప్ ఫ్రై ఆనియన్స్ అయితే వేసుకోవాలి లాస్ట్ స్టెప్ అయితే. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనమైతే కలర్ వాటర్ అయితే పోసుకోవాలి. కలర్ వాటర్ కోసం మనమైతే కేసరి పౌడర్ కలర్ అయితే ఉంటుంది, దాన్ని అయితే వాటర్లో డైల్యూట్ చేసేస్తే వేసేసుకోవచ్చు. దీని మీద వచ్చేసి ఒక ప్లేట్ పెట్టేసి కాసేపు ఉన్న తర్వాత తీసేస్తే మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసుకోవచ్చు మనం పైన అయితే బాగా అయితే రెడీ అయిపోయింది మాకైతే. ఇంకా మాకైతే ఆకలేసింది కాబట్టి నేను కొంచెం వీడియో తీయలేకైతే పోయాను. బిర్యానీ కూడా బాగా వచ్చింది మాకైతే, చేసుకున్నాం. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై అయితే చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ కూడా అయితే సూపర్ వచ్చింది. మేము ఆ గ్రేవీ వేసుకొని కలుపుకుంటుంటే చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇంటికాడ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయండి. సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.